శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వివాదాస్పదమైన చర్చిలో చీరల పంపిణీ, మత మార్పిడి కోసమే అంటూ హిందూ సంఘాల ఆందోళన. వితంతువుల ఇంటి వద్దనే చీరలు పంచాలి అని డిమాండ్. ఇచ్చాపురం పట్టణంలోని ఆంధ్ర బాప్టిస్ట్ చర్చిలో వితంతువులకు చీరల పంపిణీ కార్యక్రమం వివాదానికి కారణమైంది. చర్చికి చెందిన ఓ ప్రముఖుని కుమారుని వివాహం సందర్భంగా పేద వితంతువులకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పేద హిందూ మహిళలను మత మార్పిడి చేసేందుకే చర్చిలో చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారని ఆరోపిస్తూ పలు హిందూ సంఘాల ప్రతినిధులు అయ్యప్ప, హనుమాన్, శివదీక్ష పరులు చర్చి ముందు ఆందోళన చేపట్టారు.
ఆ టైంకి మన వాళ్ళు వీడియో తీయలేరు. వాళ్ళకి లాగేయడము మాకు చాలా బాధ. ఇప్పుడు పేదవాడు అతను భోజనం పెడతాను రాసుకొని వెళ్ళారు. అతనికి ఇది మీకోసం కాదు బాబు, మీరు బయటకు వెళ్ళిపోండి, కావాలని మీరు బయట ఉండండి, మీకు ఒక ప్లేట్ తెచ్చేస్తాము. ఇలాగ వాళ్ళు సానుకూలంగా స్పందించుంటే మనకు కూడా కొద్దిగా హ్యాపీగా అయింది. వాళ్ళకి ఎప్పుడైతే జబ్బట్ లాగేశారో ఒక అతనికి ఇదంతా గీస్తుంది. అతను వచ్చి ఏడ్చాడు. ఏడ్చిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి వాళ్ళ పార్టీలోకి మనం వెళ్ళాం కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులందరూ ఏకమవ్వడానికి ముక్త కంఠంతో ఈ యొక్క ప్రోగ్రామ్ కన్విన్స్ కారణం ఏంటంటే, ఈ రోజు ఒక పెళ్లి వేడుకని చెప్పి హిందూ మతంలో పేదవారిని టార్గెట్ చేసి, ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసి వాళ్ళు ఏం చేయడం అంటే ఒక కూపన్స్ పంచి, అమ్మా మీరు చర్చికి రండి, మీకు చీరలు పంచుతామని చెప్పి పంచడం జరిగింది. ఇది ఎలా అంటే వాళ్ళు అక్కడ ప్రార్థన చేసి ప్రతి హిందూ పేద మహిళని టార్గెట్ చేసి చీరలు పంచడం జరిగింది. దాన్ని ప్రతి ఒక్క హిందూ సోదరుడు మాలాధారణ చేసిన అయ్యప్పలు అయితేనేమి, హనుమాన్లు అయితేనేమి, ఆ శివమాల ధరించిన శివస్వాములు అయితేనే అందరూ కూడా ముక్త కంఠంతో, ముఖ్యంగా ఇక్కడ ఈ గొల్ల వీధి మరియు ఈ అప్పన్నపేట పరిసర ప్రాంతంలో ఉన్న బలరాంపేట ప్రతి మహిళ, ప్రతి పౌరుడు కూడా, ప్రతి హిందూ సోదరుడు సోదరీమణి కూడా ఈ యొక్క దారుణాన్ని ఖండించి ఎదుర్కొని దీన్ని అరికట్టడం జరిగింది. ఇక మీదట ఇలాంటి హిందూ మత పేదవారిని, మహిళల్ని మభ్యపెట్టి ఇలాంటి ప్రచారాలు కానీ ఇలాంటి వేడుకలు కానీ చేస్తే ఈసారి పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి. జై శ్రీరామ్.